నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనం రోజు పొద్దున్నే తొందరగా లేవాలని నాలుగు గంటలకో, ఐదు గంటలకో, ఆరు గంటలకో అలారం పెట్టేసుకుంటూ ఉంటాం. కాకపోతే ఆ అలారం అనేది అలా ఎక్స్టెండ్ అవుతూ వచ్చి ఆ అలారంలో కూడా నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు ఇలా సెట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. సో అలారం లేకుండా నిద్ర లేవటం ఎలా, నిద్ర లేచి కూడా ఎనర్జెటిక్గా ఉండటం ఎలా, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు Vikramaditya గారు, vegetable therapist and founder of Sun Spiritual Society. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
సూర్యోస్మిత.
గురుగారు, నాకు మార్నింగ్ నా ప్రాబ్లమే ఇది, అందరి ప్రాబ్లం గురించి నేను మాట్లాడను, నా గురించి నేనే మాట్లాడతాను. అర్లీగా పడుకున్నా సరే టెన్ థర్టీ టెన్ కల్లా పడుకుండిపోయిన పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఓ పక్కన నిద్ర పట్టదు. నిద్ర కొంచెం పట్టి ఒక లెవెన్ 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 థర్టీ కల్లా బలవంతంగా అన్నీ బిగించేసి పడుకున్నా కూడా మార్నింగ్ ఫోర్ ఫోర్ ఓ క్లాక్ ఒక అలారం ఉంటుంది. నేను నా గురించే చెప్తున్నా. ఫోర్ థర్టీకి ఒక అలారం ఉంటుంది, ఫైవ్కి ఒకటి ఉంటుంది, ఫైవ్ థర్టీకి ఒకటి ఉంటుంది. నాకైతే మా వారైతే కంప్లీట్గా తిట్లు తిడుతూనే ఉంటారు, ఏంటి లేవనప్పుడు ఎందుకు అన్ని అలారమ్స్ అని చెప్పి. అసలు నిద్ర లేవాలి అంటే పొద్దు నైట్ తొందరగా పడుకోవాలి, అది అందరికీ తెలిసిందే. కాకపోతే ఆ నిద్ర పోవటానికి కూడాను మనకి కొన్ని ఒక స్పెసిఫిక్ టైమ్స్ అంటూ ఉంటాయి. సో ఈ నిద్ర లేవటానికి ముందు నిద్ర పోవటానికి కానీ మన డైలీ లైఫ్లో చేంజెస్ కానీ ఏమైనా చేసుకోవాలంటారు? అసలు ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
ఇప్పుడు మీరు నాలుగు నాలుగు గంటలకు పెట్టుకున్నారు. నాలుగు గంటలకు పెట్టిన తర్వాత కొట్టింది అది, మళ్ళీ దాన్ని ఆఫ్ చేస్తే ఇంకొకటి నాలుగున్నరకి ఇంకొక బాణం, నాలుగున్నర తర్వాత ఐదు గంటలకి ఇంకొక బాణం రెడీ చేసి పెట్టుకున్నారు అన్నీ.
కొడుతుంది నాలుగున్నరకి
అంటే మీ మీద మీరు నమ్మకంతో ఇవన్నీ పెట్టుకున్నారు.
లేవా లెగుస్తాను అని చెప్పి
ఒక ఆశ, కనీసం ఏదో ఒక దానికి ఓపిక వస్తుంది కదా. ఆ సమయంలో మనకు ఉండేది ఏంటి? బద్ధకం, ఒక టైప్ ఆఫ్ నీరసం, అసక్తత. అంటే ఏదో ఒక పని మీద ఆసక్తితో లేవాలని తపనతో టైం పెట్టుకోవడం, కానీ ఆసక్తి కాస్త అశక్తివంతులు అయిపోవడం వల్ల వచ్చింది.
అవును.
అంటే శక్తిహీనులంగా ఉన్నాం. అంటే ఇప్పుడు మీరు గడియారం గురించి మాట్లాడారు. మన ఇంట్లో మనం తయారు చేసుకున్నటువంటి గడియారం టింగ్ టింగ్ అని కొడుతూ ఉంటుంది. అలాగే ప్రకృతిలో కూడా ఒక గడియారం ఉంటుంది. అది సూర్యుడి మీద చంద్రుడి మీద నడుస్తూ ఉంటుంది.
ఓకే.
జాముల లెక్కలో మాట్లాడుకుంటూ ఉంటారు ప్రతిదాన్ని.
అవును, వేకువ జాము.
అలాగే అంటే మీరు ఈ గడియారాన్ని ఎంత ఆపినా ఎంత సరిచేసినా మన లోపల కూడా ఒక గడియారం ఉంటుంది తెలుసా? బయోమెట్రిక్ క్లాక్ అంటారు.
ఓకే.
మన శరీరంలో మన జీవన జీవన విధానంలో ఒక బయోమెట్రిక్ క్లాక్ ఉంటుంది. అంటే ఎప్పుడు రెప్పపడాలి, ఎప్పుడు మీ చెవు ఆ డోర్ మీద సౌండ్స్ వస్తుంది ఫోకస్ చేయాలి, ఆ స్పృహ ఇన్స్టిట్యూషన్ని అది చెప్తూ ఉంటుంది. అది చెడిపోయినప్పుడు, అది మోగనప్పుడు బయట ఎన్ని గడియారాలు పెట్టుకుని కొట్టించుకున్నా వేస్ట్.
ఓకే.
అది కొడుతూ ఉంటుంది అంతే. ఎందుకంటే ఇక్కడ లోపల ఆ క్లాక్, బయోమెట్రిక్ క్లాక్ని శుభ్రంగా పాడు చేసాం మనం అందరం అందరం పాడు చేసాం.
హ్మ్.
అది ఎప్పుడైతే చెడిపోయిందో ఇక లోపల ఉన్నటువంటి వ్యవస్థలు ఇక నో యూజ్ అన్నమాట. దాన్ని బాగు చేసుకోవడం అంటే ఎలా? ఇది అసలు ముందు ఎందుకు లేవాలి
హ్మ్.
అది చెప్పండి.
ఎందుకు లేవాలి అంటే ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే మార్నింగ్ లేవాలి, పొద్దున్నే లేవాలి. లేచిన తర్వాత మన కాలకృత్యాలు ఆ టైంలో తే చేసుకుంటే మనం సి- మళ్ళీ తినడమే ప్రపంచంగా ఉండే నాలాంటి వాళ్ళకి ఆ మళ్ళీ తినటానికి శక్తిని, ఆ యుక్తిని ఇచ్చేందుకు సిద్ధపరచాలి శరీరాన్ని. పొద్దున్నే లేస్తేనే అదంతా.
అదే అమ్మ కాబట్టి తల్లి రూపంలో ఆలోచిస్తున్నావు, ఒక భార్యగా మాట్లాడుతున్నావు. భర్త లేచే సమయానికి భర్త ఆఫీస్కి వెళ్ళడానికి లేకపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి నువ్వు వాళ్ళకి కావాల్సినవన్నీ తయారు చెయ్యాలి కాబట్టి త్వరగా లేవాలి.
హ్మ్.
అలాగే ఇప్పుడు ఇది ఆషాఢ మాసం, ఈ ఆషాఢంలో వచ్చేటు దేవీ దేవతల యొక్క పూజలు చేసుకోవడం కోసం. అదే శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి, కార్తీక మాసం అంటే శివుడు అభిషేకం.
శివుడు.
ఇలా ఏదో ఒక మాసంలో ఏదో ఒక దేవీ దేవతను అర్చించడం కోసం ఒక స్త్రీగా, మాతృమూర్తిగా, ఒక భార్య, గృహిణిగా, భార్యగా నీ బాధ్యతలు నిర్వర్తించడానికి భౌతికంగా వాళ్ళకి సహకరించాలి కాబట్టి లేవాలి.
హ్మ్. అవును.
వీటిలన్నిటికన్నా ముందు ఒక మనిషిగా అంటే సప్తధాతువులు, పంచేంద్రియాలు, రక్తము, మాంసం వీటితో ఉన్నటువంటి ఈ దేహం, ఈ దేవాలయాన్ని శుద్ధిగా ఉంచుకోవాలి అనే ఒక విషయం బోధపడితే వీటిలన్నింటిలో నువ్వు ఈజీగా దాటేయచ్చు.
ఓకే.
నువ్వు పడుకోవడం గురించి చెప్పావమ్మా, టెన్ థర్టీకి అన్నీ గట్టిగా బిగించి పడుకుంటున్నావు.
హ్మ్.
టెన్ థర్టీకి ఇవన్నీ బిగించడానికి ముందు ఏం చేస్తున్నావు? ఇక్కడ నుంచి ఆఫీస్ నుంచి సిక్స్ అవుతుంది వెళ్తులోకి,
ఆహ్, సిక్స్ థర్టీకి బయలుదేరితే ఎయిట్, ఎయిట్ థర్టీ ఇంటికి చేరుతాను.
ఓకే. వెళ్ళిన తర్వాత వంట చేయాలి, మీ వారికి పెట్టాలి, నువ్వు తినాలి.
హ్మ్.
అంటే నైన్ నైన్ థర్టీ కదా.
Nine, nine thirty.
అన్నీ శుభ్రంగా కిచెన్లో అన్నీ తోమేసుకుని శుభ్రంగా ఆరబెట్టేసి, అదే మేడ్ వస్తుంది కాబట్టి ఓకే, నో ప్రాబ్లం.
లేదులెండి. లేదులెండి. ఆ శ్రమ లేదు.
ఇంకా డైనింగ్ టేబుల్ మీద ఉన్నాయి, కిచెన్లో వాడేసి శుభ్రంగా అన్నీ క్లీన్ చేసుకొచ్చి పడుకోవడమే.
హ్మ్. హ్మ్.
ఇక్కడే మనం చేసే, అందరం చేసే పెద్ద పొరపాటు.
ఓకే.
సిక్స్ థర్టీకో సెవెన్కో ఇక్కడ బయలుదేరావు, ట్రాఫిక్లో పడి ఇంటికి వెళ్తులోకి ఎనిమిది అయింది. ఆ ఎనిమిది గంటలకు శుభ్రంగా వండి వార్చి వాళ్ళకి పెట్టి వాళ్ళతో పాటు నువ్వు తిని పడుకున్నావు. ఆ తినడం అనేది ఏదైతే ఉందో అది పెద్ద పొరపాటు.
ఓకే.
దానివల్ల లేవలేకపోతున్నావు.
హ్మ్.
బద్ధకం ఎందుకు వచ్చింది అంటే లోపల ఆ పదార్థం మలబద్ధకాన్ని క్రియేట్ చేసింది.
ఓకే.
మనకి మూడున్నర టు నాలుగున్నర రెస్పిరేటరీ టైం, విపరీతమైనటువంటి బ్రీతింగ్ జరుగుతుంటుంది శరీరంలో. ఆ బ్రీతింగ్ ఎందుకు జరుగుతుంది అంటే మలాన్ని బయటికి గెంటడానికి జరుగుతుంది.
అంటే నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు మల విసర్జన అయిపోతుంది ఎవరికైనా సరే. ఆ సమయంలో జరగదు, ఎందుకంటే మనం ఇంకా ఎక్కడో కోమాలో తేలుతూ ఉంటాం, బ్రీత్ చేయలేదు కదా, ప్రాణాయామం చేయలేదు కాబట్టి మల విసర్జన జరగలేదు. దాన్ని మనం మల బద్ధకం అన్నాం. ఎప్పుడైతే మల బద్ధకం ఉందో మనకి బెడ్ మేంచి దిగడానికి బద్ధకం ఇస్తుంది.
ఓకే.
ఈ రెండింటిని తీసేస్తే లేవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మన శరీరం పొట్ట డస్ట్బిన్ కాదు, అది గుర్తుపెట్టుకోండి. శుభ్రంగా ఇంటికి వెళ్ళిన తర్వాత ఎనిమిది అయింది, పాలు పెట్టండి ఒక హాఫ్ లీటరు, మీరు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్, మీ వారు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్, మీ అమ్మాయికి ఒక హండ్రెడ్ ఎంఎల్ పాలు మిరియాలు వేసి శుభ్రంగా ఇచ్చి చాలు, ఇంతే ఇవాళకి కిచెన్ క్లోజ్ అని చెప్పండి. మీరు బాగుంటారు, మీ వారు బాగుంటారు, మీ అమ్మాయి బాగుంటారు, పిల్లలు బాగుంటారు, ఏమీ అయిపోతుంది, ప్రాణం కూడా ఏం పోదు. చాలామంది తినకపోతే ఏదో అయిపోతుంది ప్రాణానికి ప్రమాదం అని చెప్పేసి ఆ సమయంలో తినడం, కడుపు నిండుగా ఉండడం, లోపల సిస్టమ్ నాలుగు నలభై ఐదుకి ఇక్కడ లోపల కిచెన్ క్లోజ్, నాలుగు నలభై ఐదుకి మనం డిన్నర్ క్లోజ్ చేయాలి ఏదైనా తినాలనుకుంటే.
హ్మ్.
నాలుగు నలభై ఐదు తర్వాత
సాయంత్రం నాలుగు నలభై ఐదు. ఓకే.
సూర్యాస్తమయానికి నలభై ఐదు నిమిషాల ముందు, అంటే మనం ఉన్న ప్రాంతాలను బట్టి ఆ సమయం మారుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది బయట ఉన్నటువంటి సూర్యుడితో అనుసంధానమై ఉంటుంది ఇక్కడ జఠరాగ్ని. ఆ సమయం తర్వాత జఠరాగ్ని రిలీజ్ అవ్వదు.
ఓకే.
అందుకని తిన్నది పచనం అవ్వకుండా మెత్తగా చేసి పక్కన పెడుతుంది శరీరం. ఆ పక్కన పెట్టిందే మనల్ని పాడు చేస్తుంది, గ్యాస్, ఎసిడిటీ. మీరు ఏమీ తినకుండా ఒక గ్లాసుడు పాలు, పంచదార అవి లేకుండా మిరియాలు వేసుకుని పాలు తాగి పడుకుని నెక్స్ట్ ఒక రెండు మూడు రోజుల తర్వాత ఉదయం లేచిన వెంటనే మీ నోటి యొక్క ఫ్లేవర్ చూడండి. శుభ్రంగా సుష్టుగా భోజనం చేసి నైటు ఉదయం లేచిన తర్వాత మీ నోటి యొక్క ఫ్లేవర్ను చూడండి, చాలా మార్పు ఉంటుంది.
ఓకే.
అంటే ఆ నాలుగు నలభై ఐదుకి ఏదైతే వేసామో అప్పుడు ఆ లాస్ట్ మినిట్లో ఉన్నటువంటి యాసిడ్స్ ఆ ఆహారాన్ని శుభ్రంగా పచనం చేసి మన శరీరానికి శక్తిగా మార్చేసి వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్.
మనం ఎప్పుడైతే తొమ్మిది గంటలకి పది గంటలకి వేసామో, మీరు పది గంటలకు కిచెన్ క్లోజ్ చేశారమ్మా, అప్పుడు పని అమ్మాయి వచ్చింది, ఆ పని అంతా చేయాలి కదా మీరు పడుకోవాలంటే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పని అమ్మాయికి వదిలేసి మనం పడుకోలేంగా వెళ్ళిపోయి, ఎందుకు జాగ్రత్త ఏం జరుగుతుందో.
అవును.
అలాగే కిచెన్ క్లోజ్ అయిపోయిన తర్వాత మనం వేసిన పదార్థాన్ని ఏం చెయ్యకపోతే ఏమవుతుందో అని శరీరం స్పృహ అంతా కూడా పొట్ట మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల నీరసం వస్తుంది. మన వ్యవస్థ అంతా పాడైపోయిందిగా. పది గంటలకు పని అమ్మాయి వస్తే ఒక గంట రెండు గంటలు తోమింది అనుకోండి, మీరు పడుకోవాలి, పొద్దుటే లేవాలి, ఈ పని జరగదు. దృష్టి అంతా పని అమ్మాయి మీద ఉంది, మనం వేసిన పదార్థం మీద మన బ్రెయిన్ అంతా ఫోకస్ అయింది. అది ఎప్పుడు విశ్రాంతి తీసుకుంటుంది మరి? శరీరం విశ్రాంతి అవసరం కదా.
అవును.
ఆ విశ్రాంతి సమయాన్ని ఇవ్వట్లేదు కాబట్టి అలసిపోయి ఉంటుంది కాబట్టి పొద్దుటే లేవడానికి బద్దకిస్తుంది. ఫుడ్ పెట్టడం మానేసి చూడండి, నైట్ టెన్షన్గా నాలుగున్నర ఐదు అవుతుల కల్లా లెగుస్తారు.
ఓకే.
మనం బయట గడియారం పెట్టుకోవడం కాదు, లోపల గడియారాన్ని బాగు చేసుకోవాలి. అంటే ఇక్కడ మనసు తినాలి, తినకపోతే ఏదో అయిపోతుందని క్రేవింగ్స్ మనల్ని పాడు చేస్తాయి. ఒక్క రెండు మూడు రోజులు ఇబ్బందిగా ఉంటుంది, ఈ జీవితం అవసరమా, పస్తులు ఉండడు, ఈ ఏమీ తినకుండా పడుకోవడం అవసరమా అనిపిస్తుంది. కానీ హ్యాపీగా గ్లాసులు పాలు తాగు తీసుకుంటాం కాబట్టి అద్భుతంగా నిద్ర వస్తుంది, నో డౌట్. లేదు మీకు ఇంకా అది మనకి ఇన్సోమేనియా, నిద్రలేమి ఇలాంటివి ఏమైనా ఉండుంటే పొట్లకాయ జ్యూస్ తీసుకుంటే మంచి నిద్ర వస్తుంది.
హ్మ్. ఓకే.
బయోమెట్రిక్ క్లాక్ ఏదైతే పాడైపోయిందో ఆ గడియారం రిపేర్ అవుతుంది పొట్లకాయతోటి.
హుహు. హ్మ్.
పాలు దా పొట్లకాయ తాగిన తర్వాత ఒక గంట గ్యాప్ ఇచ్చి ఒక గ్లాసుడు పాలు, అంటే మీరు ఎనిమిది గంటలకు వెళ్ళారు, వెళ్ళిన వెంటనే పొట్లకాయ జ్యూస్ చేసుకుని మీరు మీ పిల్లలు మీ వారు తాగేసి ఒక గంట తర్వాత ఒక తొమ్మిది తొమ్మిదిన్నరకి ఒక గ్లాసుడు పాలు మిరియాలతో తాగేసి పడుకుని చూడండి.
హ్మ్.
ఈ ఆషాఢ మాసంలో అలక్ష్మీ దోష పరిహారార్థం జ్యేష్ఠాలక్ష్మిని బయటకు పంపడానికి సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి అమ్మవారిని బాగా అర్చించి, ఇది జ్యేష్ఠాలక్ష్మిని అర్చించి శ్రావణ మాసంలో మా ఇంటికి సిరి సంపదలతో రాతల్లి అని కోరుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
హ్మ్. ఓకే గురుగారు. Thank you. Thank you very much.
సూర్యస్మిత.